1. క్రింది వానిలో ఖచ్చితంగా కొలవలేనిది? విద్యార్థుల బరువులు, విద్యార్థుల ఎత్తు, విద్యార్థుల వికాసం, విద్యార్థుల లావు. కరెక్ట్ ఆన్సర్ is విద్యార్థుల వికాసం. 2. వ్యక్తిలో అంతర్గతంగా దాగి ఉన్న శక్తి సామర్థ్యాలు వివర్తనం ను ఏమని పిలవవచ్చు? పెరుగుదల, వికాసం, అభివృద్ధి, పరిపక్వత. కరెక్ట్ ఆన్సర్ is పరిపక్వత. 3. పెరుగుదల ఏదో ఒక దశలో ఆగిపోవును అని చెప్పుటకు మనము ఉపయోగించే పరిభాష? సంచితం, విస్తృతం, సంకీర్ణం, సంకుచితం. కరెక్ట్ ఆన్సర్ is సంకుచితం. 4. పుట్టుక ముందు తల్లి గర్భంలో ఉన్న ఫలదీకరణ నుండి 2 వారాల వరకు ఉన్న శిశువును ఏ దశలో ఉన్నట్లు చెప్తాము? నవజాత శిశువు దశ, ఎంబ్రియో దశ, ఫీటస్ దశ, జైగోట్ దశ. కరెక్ట్ ఆన్సర్ is zygote దశ. 5. నవజాత శిశువు సంతోషం, భయం, కోపం అనే ప్రాథమిక ఉద్వేగాలను ప్రదర్శిస్తాడు అని తెలియజేసిన శాస్త్రవేత్త? Elizabeth Hurlock, Stanley Hall, Freeman, Z B Watson. Correct answer is J B Watson. 6. శిశువులో ఏర్పడే మొట్టమొదటి ఉద్వేగం? ఏడ్వడం, స్పర్శ, ఉత్తేజం, నవ్వు. కరెక్ట్ ఆన్సర్ is ఉత్తేజం. 7. జనన పూర్వక దశలో ఎంబ్రియో దశలో భాగంగా ఎంబ్రియో అనగా? చిన్న శిశువు ఆకారం, పెద్ద శిశువు ఆకారం, చిన్న మనిషి ఆకారం, పెద్ద మనిషి ఆకారం. కరెక్ట్ ఆన్సర్ is చిన్న మనిషి ఆకారం. 8. శైశవ దశలో శిశువు ప్రశ్నలు వేస్తాడు కాని సమాధానం కొరకు వేచి ఉండడు అంటే ఈ దశలోని పిల్లలు ప్రశ్నించడాన్ని ఏ వికాసంగా చెప్పవచ్చు? సాంఘిక వికాసం, మానసిక వికాసం, నైతిక వికాసం, శారీరక వికాసం. కరెక్ట్ ఆన్సర్ is మానసిక వికాసం. 9. పూర్వ బాల్యదశను ఇలా పలవరు? వాగుడుకాయ దశ, ముద్దు మాటల దశ, పూర్వముఠా దశ, పూర్వ పాఠశాల దశ. కరెక్ట్ ఆన్సర్ is ముద్దు మాటల దశ. 10 పిల్లలకు సాంఘిక మితి అనగా సంఘంలో వారి స్థానం, ఇతరుల స్థానం, హోదా వంటి వాటిపై అవగాహన ఈ దశలో కనిపిస్తుంది. పూర్వ బాల్యదశ, ఉత్తర బాల్యదశ, శైశవ దశ, యవ్వనారంభ దశ. కరెక్ట్ ఆన్సర్ is ఉత్తర బాల్యదశ. 11 శిశువులో భాషా వికాసానికి మొదటి సూచనగా దీనిని చెప్తారు. నవ్వడం, ఏడ్వడం, ముద్దు మాటలు, చిన్న చిన్న పదాలు పలకడం. కరెక్ట్ ఆన్సర్ is ఏడ్వడం. 12 యవ్వనారంభ దశకు మారు పేరు కానిది. యవ్వనారంభ దశకు మారు పేరు కానిది. పరివ్యాప్తం గల దశ, ఓవర్లాపింగ్ దశ, సరిహద్దు వ్యాప్తి గల దశ. కరెక్ట్ ఆన్సర్ is సరిహద్దు వ్యాప్తి గల దశ. 13 కౌమార దశకు సంబంధించి సరికానిది. కిశోర ప్రాయ దశ, సంధి దశ, ఉద్వేగ స్థిరత్వంతో కూడి ఉన్న దశ, తల్లిదండ్రులకు భయాన్ని కలిగించే దశ. కరెక్ట్ ఆన్సర్ is ఉద్వేగ స్థిరత్వంతో కూడి ఉన్న దశ. 14 ప్రాగ్భాషా రూపాలు క్రమేపీ భాషా రూపాలుగా మార్పు చెందే దశ. యవ్వనారంభ దశ, కౌమార దశ, శైశవ దశ, పూర్వ బాల్యదశ. కరెక్ట్ ఆన్సర్ is శైశవ దశ. 15 పూర్వ బాల్య దశకు మారు పేరు కానిది. వాగుడుకాయ దశ, అన్వేషణ దశ, ప్రశ్నించే వయస్సు, పాఠశాల దశ. కరెక్ట్ ఆన్సర్ is పాఠశాల దశ. మీకు ఒక చిన్న విన్నపం. మేము చాలా కష్టపడి తెలుగు అకాడమీ బుక్కును లైన్ టు లైన్ చదివి ఈ మెటీరియల్ను ప్రిపేర్ చేయడం జరిగింది కనుక మీరు మమ్మల్ని సపోర్ట్ చేయడానికి తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మాకు ప్రోత్సాహాన్ని అందించాలని కోరుచున్నాము.